ఎవరి బట్టలు వాళ్ళు అట్నే ఏరుకోవాలి, కానీ బ్యాగ్లో పెట్టుకోపోదాం. నీ బట్టలు నువ్వు తీసుకో, అమ్మమ్మ బట్టలు నీకు వద్దు. అది అమ్మమ్మది. నీ బట్టలు నువ్వు తీసుకో, కవర్లో పెట్టుకో, పోదాం. అవన్నీ ఆమె బట్టలు, ఆమె బట్టలు ఆమె ఇట్లా ఏరుకుంటుంది. ఎవరి బట్టలు వాళ్ళు కవర్లో పెట్టుకోవాలి. కవర్ ఏది? కవర్ ఇచ్చిటి కవర్లో పెట్టుకుపోదాం.
కళ్ళు పెట్టుకో తల్లి.
అయ్యా కవర్ వద్దా? బ్యాగ్లో పెట్టుకుంటావా? బ్యాగ్ తీసుకురాపో, బ్యాగ్లో పెట్టుకుంటుంది. బ్యాగ్లో పెట్టుకుంటావు కదా నీవి నువ్వు. అమ్న్యమ్న్యా నీ బట్టలా? ఎమ్న్యమ్న్యమ్న్యా అన్నది. నీ బ్యాగ్లో పెట్టుకో. చిప్పు తీసి చిప్పు అందులో బనీన్ కూడా ఉంది, ఇచ్చేసి పెట్టుకుంటుంది. పెట్టుకో నాన్న, పెట్టుకో. Very good. అమ్మో అభిజ్ఞ చూసారా తెలివి? అభిజ్ఞ బ్యాగ్లో పెడుతుంది బట్టలు. అభిజ్ఞ బ్యాగ్ అది. అమ్మో అభిజ్ఞ, నీకు ఇంత తెలివి ఎప్పుడు వచ్చింది పపి?
పెట్టు తల్లి, పెట్టు పెట్టు కుక్కు.
అమ్మో బనీన్లు కూడా పెట్టు బేబీ. అమ్మో బనీన్ కూడా పెట్టుకుంది నా చిట్టి బబ్లు.
జిబ్ పెట్టు, జిబ్బు జిబ్బు మీదకను జుయ్ అను అను తల్లి అను
చిప్పు పెట్టు, చిప్పు. చూసారా తన బట్టలు తాను తీసుకొచ్చుకొని ఎలా పెట్టుకుందో.
అను మీదికనా.
బబ్లుకి అన్నీ తెలుస్తున్నాయి. చిట్టి బబ్లు బ్యాగ్ వేసుకో, పోదాం. పోదామా ఇంటికి? బ్యాగ్ వేసుకుంటావా పప్పీ? ఏ బబ్లు, ఏ బబ్బీ. అమ్మో బ్యాగ్ వేసుకుంటుందంట. అమ్మో బ్యాగ్ వేసుకుంటుందంట. వేసుకుంది చూసిర్రా చిన్న బ్యాగు. అభిజ్ఞ ఎట్లా వేసుకుంటుందో. అమ్మో అభిజ్ఞ, అభిజ్ఞ బ్యాగ్ వేసుకుంటుంది.
ముందుకే
ముందుకు వేసుకుంది, పోవాలి ఇక ఇంటికి. బాయ్ చెప్పు అభిజ్ఞ, బాయ్ అను. బాయ్. బ్యాగ్ వేసుకుంది, ఇంటికి పోదాం ఇక. బాయ్ చెప్పు, పోదాం.
బాబా బా.
చెప్పు అభిజ్ఞ, బాయ్. నీ బట్టలా? నీ బట్టలా? నీ భాష మాకు అర్థం కావట్లే అభిజ్ఞ.
అయిపోయింది.